అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో వాళ్ళ దాకా వస్తే అసలు చాలా శుద్ధపోసలు, పతివ్రతలు, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారేదాకా చల్లారలేదు అన్నట్టుగా అసలు వీళ్ళు వార్తలు రాస్తే 1,00,000 మంది పతివ్రతలు కలిసి ఒకే చోట కూర్చొని ఒక వార్త రాసినట్టుగా వాళ్ళ వార్తలు ఉంటాయి. సో ఈరోజు ఆ పతివ్రత పత్రికల్లో ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. నిన్న మహాన్యూస్కు సంబంధించి మహాన్యూస్ మీద ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు దాడికి సంబంధించి ఆ రెండు దినపత్రికల్లో ప్రధానంగా వేసింది మహాన్యూస్పై బీఆర్ఎస్వి దాడి అంటూ ఏదైతే ఈనాడు రాస్తే, ఆంధ్రజ్యోతి సేమ్ దానికి సంబంధించి మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్వి దాడి, మహాన్యూస్ ఛానల్పై బారాస కార్యకర్తల దాడి అని చెప్పి దాంట్లో ఏదైతే ఖండించిన రాష్ట్రాల సీఎంలు, కేటీఆర్పై ప్రసారమైన కథనానికి నిరసన, ఫర్నిచరు కార్లపై రాళ్లు, ఉద్యోగ గాయాలు, బీఆర్ఎస్ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ అరెస్ట్, మహా టీవీపై క్రిమినల్ డిఫమేషన్ చర్యలు కేటీఆర్. నిజంగా ఛానల్స్ మీద, ఈ ఛానల్ మీద దాడి చేయడం కరెక్టా కాదా? వాస్తవంగా మనం చెప్పాలి అని అంటే ఎవరు ఎవరి మీద దాడి చేసినా, ఎవరు ఏ ఛానల్స్ మీద అయినా, ఏ ఆఫీసుల మీద అయినా ఎవరు దాడి చేసినా తప్పే. కానీ అవతల వాళ్ళకి అసలు ఖండించేటటువంటి అర్హత లేదంటున్నా. అవతల వాళ్ళు గగ్గోలు పెట్టి మాట్లాడేటటువంటి అర్హత కూడా లేదంటున్నా. ఎందుకంటే ఇదే ఈటీవీ కానీ, ఇదే TV5 కానీ, ఇదే ఏబిఎన్ కానీ, ఇదే talcum powder Maha News talcum powder channel కానీ, వీళ్ళకి కనీసం ఇంచిత్తన్న మానవత్వం, వాళ్ళు మనుషులు అని ఏ రోజు కూడా ప్రవర్తించలేదు కాబట్టి, అవతల ఇంకో మీడియా సంస్థల మీద దాడి చేయడాన్ని వాళ్ళు సమర్థించారు కాబట్టి, ఇంకా ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇటువంటి వ్యక్తులకి ఈరోజు మాట్లాడేటటువంటి హక్కు లేదు. ఎందుకంటే రాజకీయ బ్రోకర్లు ఇల్లు ఈ నాలుగు ఛానల్స్ నడుపుతున్న వాళ్ళు రాజకీయ బ్రోకర్లు. ఈనాడు కిరణ్ కానీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కానీ, TV5 Naidu కానీ, ఈ మహాన్యూస్ టాల్కం పౌడర్ వంశీ కానీ, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా రోడ్డు మీద డ్యాన్సులు ఎత్తు రోడ్డు మీద పక్తుగా ఏ పని చెప్తే చంద్రబాబు నాయుడు గారు అది చేయడానికి సిద్ధపడేటటువంటి వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళకి మాట్లాడేటటువంటి హక్కు ఎక్కడ ఉంది? ఒకరికి ఒకరికి రంకు సంబంధం అండగడతారు, వీళ్ళేదో మధ్యలో పక్కలేసిన వాళ్ళలాగా. సో ఎంత దారుణంగా వీళ్ళ తమ్మునెల్స్ ఉంటాయంటే మనుషులు బతికుండగానే చంపుకు తినేటటువంటి ఛానల్స్ ఇవి. సో వీళ్ళు మొన్న చంద్రబాబు నాయుడు గారు ఖండించారంట, పవన్ కళ్యాణ్ కూడా ఖండించారంట, నారా లోకేష్, పురంధేశ్వరి గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అందరూ ఖండించేశారంట. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి సాక్షి మీద దాడులు జరిగితే మరి ఒక ముఖ్యమంత్రిగా మీరు ఖండించాల్సినటువంటి బాధ్యత లేదా? ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ మరి సాక్షి మీద దాడి చేయటం కరెక్టు, ఆ సాక్షిని అసలు మూసేయాలి అని చెప్పి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి చేత కంప్లైంట్ ఇప్పించారు కదా జాతీయ మానవ హక్కుల కమిషను, జాతీయ మహిళా commission, press council of India.
మరి ఇప్పుడు ఈ ఛానల్ కూడా మూసేయాలి కదా. ఏమి సంబంధం లేకపోయినా సాక్షి మీద మీరు బురద జల్లారు కదా, చర్చా వేదికలో ఒక అతను మాట్లాడాడని. కానీ డైరెక్ట్గా ఓనరే బరి తెగించి నీచాతి నీచంగా ఒకరికి ఒకరికి అక్రమ సంబంధం అంటగట్టేటటువంటి ఆ మారెళ్ళ వంశీ అనేటటువంటి ఓ బ్రోకర్ మీద, ఓ రాజకీయ బ్రోకర్ మీద మరి ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి కదా. ఈ ఛానల్స్ మీద దాడి కాదండి బాబు, అసలు ఈ ఛానల్స్ని ఈ దేశంలో ఈ ఛానల్స్ లేకపోతే, ఈ రాష్ట్రాన్ని నుంచి ఈ ఛానల్స్ కానీ వదిలితే అప్పుడు ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ వదిలిద్ది. హైదరాబాద్లో కూర్చొని పక్తు రాజకీయ బ్రోకరిజం చేస్తూ తెలుగుదేశానికి, ఏదైతే వీళ్ళకి తెలుగుదేశానికి సపోర్ట్ లేని ఎవరినైనా సరే వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి రంకు సంబంధం అంటగడతారు. అవసరమైతే హీరోయిన్లకి, రాజకీయ నాయకులకి అంటగడతారు, లేదంటే ఆ పార్టీలో ఉండే వాళ్ళకి ఇంకో వాళ్ళకి అంటగడతారు. ఎందుకంటే వీళ్ళు చేసే వ్యాపారం అదే కదా. వీళ్ళు చేసేది మీడియా వ్యాపారం కాదు, రాజకీయ ఆ వ్యాపారం వీళ్ళు చేసేది. అందుకనే వీళ్ళకి అందరూ అలానే కనపడతారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఛానల్స్ని శాశ్వతంగా నిషేధిస్తే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ వదిలిద్ది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. తొక్కి చంపింది జగన్ కారే, తొక్కి చంపింది జగన్ కారే డిసైడ్ చేసేసింది ఆంధ్రజ్యోతి. ఆల్రెడీ ఫోరెన్సిక్ రిపోర్ట్ తెప్పించేశారంట. సో రేపు సబ్మిట్ చేసేస్తున్నారంట కోర్టుకి. సింగయ్య మృతి ఘటనపై వైరల్ అవుతున్న వీడియో ఒరిజినలే, మార్ఫింగ్ చేసిన ఆధారాలు లేవు, ఫోరెన్సిక్ నివేదిక స్పష్టీకరణ. దీంతో జగన్ ఇరికిస్తున్నారన్న వైసీపీ నాయకుల నోళ్లకు తాళం. బాబు కల్పిత మరణ దృశ్యమన్న రోతపత్రిక రాతలకు చెక్కు. ఒకటిన జగన్ క్యాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ. అదే రోజున కోర్టుకు ఫోరెన్సిక్ నివేదిక సమర్పణ. జగన్ కారుకి ఇప్పటికే ఫిట్నెస్ పరీక్షలు పూర్తి. ఆధారాలతో సిద్ధమైన పోలీసులు. పోలీస్ శాఖలో ఈ కేసులో తొలి నుంచి పకడ్బందీగా విచారణ జరుగుతుంది. పకడ్బందీగా, మామూలు పకడ్బందీగా కాదు. కారు ఢీకొట్టిన వీడియోను పోలీసులు డ్రోన్ కెమెరా ద్వారా తీసిన వీడియో ఫుటేజ్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. ఈ వీడియో చిత్రీకరించిన సెల్ ఫోన్ ఐడి, ఫోన్ ఉన్న లొకేషన్ సహా గుర్తించి అది ఒరిజినల్ అని ఫోరెన్సిక్ అధికారులు నివేదిక ఇచ్చారు. నిబంధనల ప్రకారం ఇప్పటికే పోలీసులు జగన్ కారుని ఫిట్నెస్ పరీక్షలు పంపారు. సో ఆ పోలీసులపై విచారణ ముమ్మరం. ఎవరైతే వేరే జగన్ గారి కాన్వాయ్ కాదు, ఏదైతే AP 26 CE 0001 అని ఎవరైతే చెప్పారో దాని మీద అంటే విచారణ ముమ్మరం చేశారంట. చెప్పింది ఎస్పీఏ కదా. సో ఎంత దారుణం అంటే వీళ్ళు మీడియానే మొత్తం ఈరోజు రాష్ట్రాన్ని నడుపుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడుపుతుంది ఆ రెండు దినపత్రికలు, ఆ TV5 ముగ్గురే. ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, TV5 నాయుడు, ముగ్గురు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి CM 1, CM 2, CM 3 వీళ్ళు ముగ్గురే సీఎంలు. చంద్రబాబు నాయుడు డమ్మి, చంద్రబాబు నాయుడు గారు డమ్మి. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళు ఎట్ట చెబితే అట్ట, వీళ్ళు కూర్చో అంటే కూర్చో, నుంచో అంటే నుంచో, వీళ్ళు ఏ రిపోర్ట్ అంటే అదే రిపోర్టు, వీళ్ళు ఫోరెన్సిక్ రిపోర్ట్ అంటే ఫోరెన్సిక్ రిపోర్టు, వీళ్ళు నారా రిపోర్ట్ అంటే నారా రిపోర్ట్, జ్యోతి రిపోర్ట్ అంటే జ్యోతి రిపోర్ట్, ఈనాడు రిపోర్ట్ అంటే ఈనాడు రిపోర్ట్. ఇవే ప్రామాణికం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మీరు ఎన్ని రకాలు చేస్తారో చేసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడలేదు సింగయ్య, ఇది వాస్తవం. ఏదైతే AP 26 CE 0001 అనేటటువంటి గొట్టిపాటి హరీష్ అనేటటువంటి వ్యక్తి కారు కింద కారు గుద్దిందని సాక్షాత్తు ఎస్పీ గారే చెప్పారు. ఇంకా మీరు ఎన్ని వీడియోలు తెచ్చి మన కోర్టు కడితే అదే ఇంకొన్ని వీడియోలు సేకరిస్తున్నాం అంటే చిత్రీకరిస్తున్నాను అనమాట. ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇచ్చిందో లేదంటే మీ ఆంధ్రజ్యోతి ఈనాడు రిపోర్ట్ ఇచ్చిందో తెలుస్తుంది కదా. వెయిట్ అండ్ సీ, ఎక్కడ పోతారు? ఆ ఎమ్మెల్యేలను గాడిలో పెడతారా? ఇసుక, మద్యం, గనులు, సెటిల్మెంట్లపై కొందరు ఎమ్మెల్యేలపై ఫిర్యాదులు. ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్న బాబు. మహానాడులోనూ గట్టి వార్నింగ్. అయినా కొందరు తీరు మారని వైనం. పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పులు. వాటిని సరిచేయడానికి సిద్ధమైన అధిష్టానం. నేడు టీడీపీ విస్తృత స్థాయి సమావేశం. 1 to 1 చర్చించి వారు తప్పులు చెప్పే ఛాన్స్. కూటమి సుపరిపాలన అంట పై కీలక చర్చ. 2 నుంచి ఇంటింటికి మంచి ప్రభుత్వం, సుపరిపాలన, మంచి ప్రభుత్వం. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా. శ్రేణులకు భరోసా కల్పించాలా? 2 నుంచి ప్రజల్లోకి ఇంటింటికి మంచి ప్రభుత్వం. ఇక్కడ ఇసుక, మద్యం, గనులు, సెటిల్మెంట్లపై కొందరు ఎమ్మెల్యేలపై ఫిర్యాదులు కాదు. 164 మంది ఎమ్మెల్యేల్లో ఆల్మోస్ట్ ఒక 150 మందికి పైగా ఈ సెటిల్మెంట్లు, ఇసుక, మద్యం, గనులు, చికెన్ కొట్ల దగ్గర కమిషన్లు, బిచ్చగాళ్ళ దగ్గర కూడా నెల నెల కమిషన్లు వసూలు చేస్తున్నటువంటి దిక్కుమాలినటువంటి ఎమ్మెల్యేలు ప్రభుత్వంగా ఈ కూటమి ప్రభుత్వం. దాన్ని ఎవడన్నా సుపరిపాలన అంటాడా? ఇంటింటికి మంచి ప్రభుత్వమా? ఏది మంచి ప్రభుత్వం? ఇన్ని రేపులు జరుగుతుంటే ఇది మంచి ప్రభుత్వం చెప్పండి. 188 అత్యాచారాలు జరిగినాయి ఒక 1 ఇయర్లో, ఇది మంచి ప్రభుత్వం. 15 అత్యాచార హత్యలు జరిగినాయి, ఇది మంచి ప్రభుత్వం. తెలుగుదేశం నాయకులు 14 మంది 9వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయిని నెలల తరబడి అత్యాచారం చేస్తానే ఉన్నారు, ఇది మంచి ప్రభుత్వం. నడి రోడ్డు మీద నరికి చంపుతున్నటువంటి మంచి ప్రభుత్వం. చికెన్ దుకాణాల దగ్గర కమిషన్ వసూలు చేస్తున్నటువంటి మంచి ప్రభుత్వం. ఇంటింటికి వెళ్ళి చెప్పండి. 1,65,000 కోట్ల రూపాయలు ఏడాది కాలంలో అప్పులు చేసినటువంటి చాలా చాలా మంచి ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వకుండా రోజు సొల్లు కబుర్లు చెబుతున్నటువంటి మంచి ప్రభుత్వం. ఇది చెప్పండి ఇంటింటికి వెళ్ళి. దీన్ని సుపరిపాలన ఎవడన్నా అంటాడా? విచ్చలవిడిగా చెప్పండి. మద్యం 99 రూపాయలకి సుమో విస్కీ తెచ్చిన మంచి ప్రభుత్వం. 99 రూపాయలకి short whisky, Bengaluru malted whisky, Kerala malted whisky, Bengaluru brandy తెచ్చినటువంటి చాలా మంచి ప్రభుత్వం. తాగండి, తాగి ఊగండి, హోమ్ డెలివరీ కూడా మద్యం ఇస్తున్నటువంటి మంచి ప్రభుత్వం అని చెప్పండి. సిగ్గుండాలి మీరు మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి, అటు రాయటానికి ఆ పత్రికలకు ఉండాలి. ఈ హెడ్డింగ్ చూస్తే నిజంగా ఉచిత బస్సు ప్రయాణం నడుస్తుంది కావాలి ఆంధ్రప్రదేశ్లో, అందరికంటే అత్యుత్తమంగా నడుస్తుంది కావాలి, అన్ని రాష్ట్రాలు తూచి ఆంధ్రప్రదేశ్ దెబ్బ కనుక్కునే విధంగా ఉంటాయి ఇలా హెడ్డింగ్స్. మహాన్యూస్ టాల్కమ్ పౌడర్ కంటే భలే ఉంటాయి. ఇంకా ఈనాడు కూడా అట్లానే వాళ్ళని చూసి బాగా ప్రాక్టీస్ అవుతున్నట్టున్నారు. అందరికంటే అత్యుత్తమంగా ఉచిత బస్సు ప్రయాణం. ఇది చూస్తే అందరూ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేశారు అనుకుంటున్నారు.
ఇచ్చేసారు అనుకుంటారు కదా, ఆల్రెడీ నడుస్తుందేమో అని. ఆర్థికంగా భారమైన మహిళల కోసం ఆగస్టు 15 నుంచి అమలు. ఆర్థికంగా భారమైన అమలు చేసేదేముంది, ఆల్రెడీ ఇస్తాను ఒక ఏడాది ఇవ్వాల, రెండో ఏడాది 2 నెలలు అయిపోయింది ఇప్పటికే. సో మేము ఇంకా ఆగస్టు 15 నుంచి ఇస్తారంట. అది కూడా ఏడు నుంచి ఇస్తారు? ఆ మండలంలో తిరిగే వాళ్ళకి ఇస్తారా? కనీసం ఆ జిల్లా టు జిల్లా అని ఇస్తారా? ఎందుకంటే మీరు రాష్ట్రం మొత్తం ఇస్తా అన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా. మరి అది అత్యుత్తమంగా ఇవ్వటం అంటే అది అందరికంటే అత్యుత్తమంగా ఉచిత బస్సు ప్రయాణం అంటే ఏంటంటే శ్రీకాళహస్తి నుంచి ఏదైతే విజయవాడ వచ్చినా, లేదంటే అరసవల్లి, శ్రీకాకుళం అరసవల్లి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళినా, లేదంటే విజయవాడ దుర్గమ్మ గుడి దగ్గర నుంచి దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అలానే మళ్ళీ శ్రీశైలం టెంపుల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు ప్రయాణం అయితే కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఉచిత బస్సు కానీ ఇస్తే అది అందరికంటే అత్యుత్తమంగా ఇచ్చినట్టు. సో మీరు ఏ విధంగా చేస్తారో చూద్దాం. ఇప్పటికైతే 16 నెలలు ఎత్తుకుపోయింది అది, 14 నెలలు. ఇప్పుడు ఎలా ఇస్తారో చూద్దాం. కానీ ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేసినట్టుగా ఎందుకు ఈ బిల్డప్లు? ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఇస్తారో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్లానే ఉంటుంది ఉచిత బస్సు ప్రయాణం కూడా చూడాలి. మామిడి రైతులను ముంచిన వైకాపా. ఇప్పుడు మామిడి రైతులంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముంచేసిందంట. ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో. గుజ్జు పరిశ్రమల సిండికేట్లో ఆ పార్టీ నేతలదే కీలక పాత్ర. ఆ పార్టీ నేతలదే పాత్ర. పెద్దిరెడ్డి కుటుంబీకుల కనుసన్నల్లో దందా. 42 గుజ్జు పరిశ్రమలు నడుస్తున్నాయి చిత్తూరు జిల్లాలో. తోతాపురి సాగు ఎక్కువ. దీనికి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులు స్థానికంగా గుజ్జు పరిశ్రమలు నడుపుతున్నారు. కొన్నేళ్లుగా ఆ కుటుంబంలోని ఓ వ్యక్తి నిర్ణయించిన ధరకే మిగతా పరిశ్రమల యాజమాన్యాలు కొనుగోలు చేపట్టేలా సిండికేట్ అయ్యారు. ఈ ఏడాది మే 15 సీజన్ మొదలుగాక జూన్ 8న గుజ్జు పరిశ్రమలు ప్రారంభించారు. సీజన్ మొదట్లో టన్ను 20,000 పలికిన తోతాపురి పరిశ్రమలు తెరిచే నాటికి ఒకసారిగా తగ్గడంతో రైతులకు తీవ్ర నష్టం కలిగించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గుజ్జు పరిశ్రమలు టన్ను 8,000 కొనుగోలు చేయాలని, తాము టన్నుకు మరో 4,000 ఇస్తామని ప్రకటించింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు జిల్లాలో పర్యటించి ధరలు పెంచాలని పరిశ్రమల యాజమాన్యాలు కోరారు. ఉమ్మడి జిల్లా కలెక్టర్లు వెంకటేశ్వర్, సుమిత్ కుమార్లు కూడా వారితో చర్చించారు. అయినా టన్ను 6,000కు మాత్రమే కొనుగోలు చేస్తామని యాజమాన్యాలు స్పష్టం చేశాయి. చివరి కిలో 1.5కు కొనుగోలు చేసే పరిస్థితి రావడంతో రూపాయిన్నరకు పలుచోట్ల రైతులు కాయలు పారబోశారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలో గిట్టుబాటు ధర రాలేదని రైతులు దశాబ్దాలుగా పెంచిన మామిడి తోట నరికేశారంటే సిండికేట్ల ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఆడలేక మధ్యలో ఓడి తప్ప, ఆడలేనాడు మధ్యలో ఓడి తప్ప, మీరు మామిడి కొనాల్సింది మీరు, ప్రభుత్వం దానికి ధర లేకపోతే ప్రభుత్వం ధర ఇవ్వాల్సితే దానికి పెద్దిరెడ్డి గారు చెప్పండి, ఏది జరిగినా పెద్దిరెడ్డి గారు ఇంకో కేసు పెట్టేస్తారు దీని మీద, సిండికేట్ అయ్యారంట. ఏ గుడ్డిగాడికి పళ్ళు అవుతుందా ప్రభుత్వం వాళ్ళు సిండికేట్ అయితే? సో ఎట్లాంటి తప్పుడు వార్తలు రాస్తారు చూడండి, ప్రతి దానికి బురద జల్లాలంతే. వీళ్ళ వార్త ఏది ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి అంటగట్టాలి. వీళ్ళు దుర్మార్గం. జగన్కు రాష్ట్రంలో తిరిగే హక్కు లేదు. జగన్ అనుకో రాజకీయాలను చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. ఏడాది పాలనలో 10 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం. అభివృద్ధిపై చర్చకు సిద్ధం మంత్రి పార్థసారథి.
మేము కూడా సిద్ధమే అండి. ఏడ కూర్చుందాం? న్యూట్రల్ ఛానల్లో కూర్చుందామా? పార్థసారథి గారు మీరు వస్తారా? మేము వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 10 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చారా? జగన్కి రాష్ట్రంలో తిరిగే హక్కు లేదా? ఎందుకు మిమ్మల్ని అన్ని ప్రశ్నిస్తున్నారండి? అంటే ప్రశ్నించే వాళ్ళకి రాష్ట్రంలో తిరిగే హక్కు లేదు. సూపర్ 6 ఏదంటే ప్రశ్నిస్తున్నారు కాబట్టి హక్కు లేదు. అయ్యా ఏమైంది నిరుద్యోగ వృత్తి అంటే మీకు హక్కు లేదు రాష్ట్రంలో తిరిగే హక్కు, లేకపోతే నాలుక మందం. మళ్ళీ ఈయన మంత్రి రాష్ట్రం అంతా విధ్వంసం అయిపోయిందంట. అంతకుముందు 5 ఏళ్ళు మనం ఎమ్మెల్యేగా ఉన్నట్టున్నాం పెనమలూరులో అప్పుడు మిస్టర్ సారథి గారు విధ్వంసం ఎమ్మెల్యేగా మీరే కదా ఉంది పెనమలూరులో. మరి మీ మీద కూడా అనేక ఆరోపణలు చేశారు అప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి. మరి దాని మీద విచారణ పెడదాం ఒకసారి. ఏడాది పాలనపై చర్చకు సిద్ధం, రెడీ. ఎక్కడ కూర్చుందాం? రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల అప్పు మిగిలేదు కాదని 5 ఏళ్ళు పాలించుంటే జగన్ గారు 5 ఏళ్ల పాలన 10 లక్షల కోట్లు అప్పు అయిందంట. అది మీరు మారరా? మీ జీవితం అంతా ఇది అబద్ధాలతోనే బతుకుతారా? ఈ తెలుగుదేశంలో ఉంటే వాళ్ళకి ఇంకా అబద్ధాలు ఫ్యాక్టరీ బయటకు వచ్చేస్తుంది అనుకుంటా. మంత్రి పార్థసారథి గారు, మీరు 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా ఉన్నారు. మీకు మంత్రి పదవి లేదు కాబట్టి వెళ్ళిపోయారు మీరు. అదే ఇచ్చుండుంటే ఏడే ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఇస్తా అన్నారు మంత్రి పదవి కాబట్టి పోయారు అక్కడికి మీరు. ఈరోజు మంత్రి అయ్యి ఏదో శుద్ధపూస కబుర్లు, అక్కడ ఏదో జరిగిపోయింది, 10 లక్షల కోట్లు అప్పు అయిందని దమ్ముంటే నిరూపించండి. ఇదే అసెంబ్లీలో 10 లక్షల కోట్ల అప్పుకి సంబంధించి పెట్టండి. నిజంగా మీరు మంత్రులే కదా. చేతగాని ఓవరికి చేతగానిలాగా ఓరికి ప్రెస్ మీట్లు పెట్టి నిరంతరం సొల్లువాగుడు విమర్శలు తప్ప ఏ రోజన్నా పనికొచ్చే మాట్లాడారా? 10 లక్షల కోట్లు అంటే పెట్టుబడులు తెచ్చారంట. ఇది చూడండి, మేమేం 10 లక్షల కోట్లు అప్పులు చేసామంట, ఇలా 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయంట ఏడాదిలో. ఇనేవాళ్ళంతా ఎర్రోళ్ళలాగా మీకు కనపడుతున్నారా? అంటే జనాలందరినీ ఎర్రోళ్ళు చేద్దామని అనుకుంటున్నారా? పార్థసారథి గారు చర్చకు సిద్ధమా? మేము సిద్ధం. ఎక్కడ పెట్టుకుందాం? ఏదన్నా న్యూట్రల్ ఛానల్లో పెట్టుకుందామా? మళ్ళీ వెనకడుగు వేయద్దు. మేము ఆ ఛానల్లోనే కూర్చుంటాం, ఈ ఛానల్లోనే కూర్చుంటాం, ఆ టాల్కమ్ పౌడర్ ఛానల్లో కూర్చుందాం. న్యూట్రల్ ఛానల్లో చర్చకి మేము సిద్ధం. ఈ సంవత్సరంలో మీరు చేసిన అరాచకాల మీద, మా ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి మీద, మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. పార్థసారథి గారు వస్తే welcome. నిన్న చంద్రబాబు నాయుడు గారు గంజాయిని మొత్తం పూర్తిగా నిర్మూలించేశాం, అసలు మొత్తం 100% ఈరోజు మొత్తం నిర్మూలించేసాం, ఎక్కడ ఒక్క గంజాయి కూడా లేదు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చి ఒక్కరోజు కూడా గడవల. ఒక్కరోజు కూడా గడవక ముందే మొక్కల లోడుతో గంజాయి తరలింపు, కడియపులంకలో పట్టుబడ్డ 326 కేజీలు, 326 కేజీలు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక 3 కేజీలు ఏడన్నా పట్టుకుంటే గంజాయి ఆంధ్రప్రదేశ్, గంజాయికి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారు, జగన్ గారి పేరుతో జ గంజాయి ఆంధ్రప్రదేశ్ అని కూడా రాశారు వీళ్ళు. జ అని పెట్టి గంజాయి ఆంధ్రప్రదేశ్. మరి ఇప్పుడు చం బా జాయి ఆంధ్రప్రదేశ్ అని రాయాలా, చంబా గంజాయి ఆంధ్రప్రదేశ్ అని రాయాలా? చెప్పాలి కదా. అతను 326 కేజీలు పట్టుకున్నారంటే నన్ను గంజాయి. చిన్న వార్త కాకపోతే 326 కేజీలు చాలా చిన్న వార్త వీళ్ళకి. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ఒక కేజీ పట్టుకున్న పెద్ద వార్తే. ఎలా ఈ పత్రికలు ఉంటాయనేది ఇది కూడా ఇంకొక ఎగ్జాంపుల్. ఈరోజు ఎక్కడికక్కడ మద్యం ఏర్లైపోతుంది, గంజాయి, డ్రగ్స్ విపరీతంగా కాలేజీ పిల్లలకి ఈ ప్రభుత్వంలో పట్టించుకోకపోవడం వల్ల ఈ ప్రభుత్వం కాలేజీ పిల్లలకి అలవాటు చేస్తూ ఉన్నారు ఈ గంజాయి మూట. సో గంజాయికి ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఇంత పట్టుబడుతుంది అని అంటే ఎంత దారుణంగా, ఇంకా బయట ఇంకెంత ఉందనేది ఒకసారి చూడండి.